హాయ్ అండి, స్వీట్ పొటాటోస్ ఎంతమందికి ఇష్టం అండి? ఎప్పుడు ఉడకబెట్టి తినడమే కానీ ఇలా భక్ష్యాలు ఎప్పుడన్నా చేశారా? చేయకుంటే ఒకసారి ట్రై చేయండి. ఎందుకంటే ఇప్పుడు స్వీట్ పొటాటోస్ సీజన్ నడుస్తుంది కాబట్టి కంపల్సరీగా ఈసారి మీరు స్వీట్ పొటాటోస్ తెచ్చినప్పుడు ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. అయితే నేను ఒక కప్పు స్వీట్ పొటాటోస్ని ఉడకబెట్టుకున్నానండి. దానికి హాఫ్ కప్పు బెల్లం తీసుకున్నానండి. ఈ రెండింటి మిశ్రమాన్ని నీట్గా ఉడకబెట్టుకున్నానండి. ఆ తర్వాత ఇవి రెండింటిని కలిపాక పక్కకు పెట్టేసి ఆ పూర్ణం రెడీ అయిపోతుందండి. తర్వాత చపాతీలకు గోధుమ పిండే తీసుకున్నానండి. అందులో కాస్త ఉప్పు పసుపు వేసి మెత్తగా కలుపుకున్నానండి. ఏ విధంగా మనము పూర్ణాలు చేసుకుంటామో అలాగే చేసుకోవాలండి. తర్వాత మనము భక్ష్యాలు ఏ విధంగా చేస్తామో అలా చపాతీలాగా చేసుకొని కాల్చుకోవాలండి. చాలా బాగుంటుందండి టేస్ట్ మాత్రం. ఈసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.